శ్రీకాళహస్తిలో శనివారం స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పట్టణంలోని తేరు వీధి, బజారు వీధి, నెహ్రూ వీధి, నగర వీధిలో గల షాపుల వద్దకు వెళ్లి దుకాణాల ముందర ఉన్న రేకులను తొలగించాలని యజమానులను కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తనను అత్యధిక మెజారిటీతో గెలిపించిన ప్రజల వద్దకు స్వయంగా వచ్చి తన బాధ్యతగా దుకాణాలకు మించి వచ్చిన ఆక్రమణలను తొలగించాలని కోరినట్లు తెలిపారు. శివరాత్రి సందర్భంగా శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్, చెంచయ్య నాయుడు, కంటా రమేష్, పోలూరు శ్రీనివాసరెడ్డి, దుర్గా, కాసరం రమేష్, వాకిచర్ల గుర్రప్పశెట్టి తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తిలో ప్రతి షాపు తిరిగి ఎక్కడెక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ షాపులో అందరూ కూడా నాకు భారీ మెజారిటీ వచ్చిందంటే టౌన్లో, కాబట్టి నా బాధ్యత చేసుకుంటున్నా. ఇంకా ఇంకా చెప్పాలంటే అడుక్కుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా 10 రూపాయలు పెట్టి కట్టించిన పేదవాడు ఉంటాడు. అది మనం కొట్టేస్తే తప్పు కదా అనే ఉద్దేశంతో నేను యాక్చువల్లీ రేపు ఎల్లుండో కొట్టేయడానికి పెట్టినారు. అవన్నీ ఆపేయించి ఇవి కొట్టేద్దామంటే ఎక్కడైతే బయటకు ఉన్నాయి రేకులు, బిల్డింగ్లు ఏం ముట్టుకోం, రేకుల వరకు ఎవరైతే బస్సు తిరిగేదానికి, స్వామివారు వ్రతం పోతుంది తిరిగేదానికి, ఇవన్నీ ప్రతిసారి అడ్డం పడతా ఉంటాయి. కాబట్టి ఈసారి నన్ను గెలిపించారు కాబట్టి నా బాధ్యత. ఎందుకంటే ఎల్లకాలం మనం ఏదో మార్పు లేకుండా చేయాలంటే అది కుదరని పని. కాబట్టి మొన్న చూశారు, మొన్న 55 ఫీట్ రోడ్ వేసాం. ఇప్పుడు ఎంత బాగుంది అక్కడ స్వామివారి టెంపుల్ ముందర బ్రహ్మాండంగా ఉందా. ఇదంతా కూడా 55 ఫీట్ రోడ్ వేస్తున్నామా? మళ్ళీ అక్కడి నుంచి 40 ఫీట్ రోడ్ వెనకాల నుంచి ఎంజిఎం చేస్తా ఉన్నామా? మళ్ళా రివర్ వ్యూ ముందు బండ్ రెడీ చేస్తా ఉన్నామా? సీఎం గారు వస్తున్నారా? ఇదంతా ఎప్పుడు బ్రహ్మాండంగా చెయ్యాలని చెప్పి ఒక తాపత్రయం. కాళహస్తిని కూడా ప్రతి ఊరికన్నా స్టేట్లో ఎన్ని కాన్స్టిట్యూన్సీ, 175 కాన్స్టిట్యూన్సీలో బెస్ట్ కాన్స్టిట్యూన్సీ నా కాళహస్తి ఉండాలని చెప్పి ఒక తాపత్రయం. దానికోసం నేను ఎలక్షన్ అంతా అయిపోయినా సరే చెప్పి నువ్వే మా మనుషులు పంపించచ్చు, లేదు నాకు ఓటేసినారు కాబట్టి ప్రతి ఒక్కరు నేను నా బాధ్యత, వీళ్ళందరూ నాకు కావాల్సిన వారు, మా మామలు అత్తలు కాబట్టి వీళ్ళందరూ ఇండకపోయి నేనే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, అమ్మ దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ అడిగిన వెంటనే ఇమ్మీడియట్గా చేస్తాము స్వామివారి కోసం, నీ కోసం, నా కోసం చేయకూడదు. దయచేసి స్వామివారి కోసం దృష్టి పెట్టుకొని మన కాళహస్తిని డెవలప్మెంట్ దృష్టి పెట్టుకొని దయచేసి చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. తప్పకుండా వచ్చే ఏవైతే ఉత్సవాలు ఉన్నాయో బ్రహ్మాండంగా ఎప్పుడు మీరు కని విని ఎరగని రీతిలో చూస్తారు. ఎందుకంటే దాని గురించి నేను చెప్పినా కూడా మీకు అర్థం కాదు, ఎందుకంటే డిఫరెంట్ లెవెల్లో.